Hi hello friends, welcome back to Vijaya Naveen channel. ఈరోజు వీడియోలో బ్యూటిఫుల్ ఆఫర్ అయితే ఇచ్చేసానండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అనమాట. 5% డిస్కౌంట్. ఏ ఐటమ్ తీసుకున్నా సరే ఈ వీడియోలో పర్టికులర్ ఈ వీడియోలో ఏ ఐటమ్ నచ్చినా సరే 5% discount with free shipping అండి. ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా కానీ సింగిల్ బల్క్ ఎన్ని తీసుకున్నా సరే 5% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదనమాట అండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఏది నచ్చినా కానీ Google Pay or PhonePe account through amount అయితే వేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ చెక్ చేసి అవైలబిలిటీ ఉన్నట్లయితే 5% డిస్కౌంట్ తర్వాత మీకు ఎంత అమౌంట్ పడుతుంది అనేది మీరు వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసినట్లయితే వాళ్ళు చెప్తారు. సో మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు హ్యాపీగా ఆన్లైన్ త్రూ అమౌంట్ పే చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీస్ అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. Combo sets, black beads, neck sets, mini హారమ్స్, short ఇలాంటి చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చేసామన్నమాట.
హాయ్ గైస్, ఇది రీస్టాక్ వచ్చింది చూడండి. అండ్ పెండింగ్ కూడా చాలా ఉన్నాయి. టుడే మార్క్ చేస్తానే డిస్పాచ్ అయిపోతాయి.
ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఫాస్ట్గా మార్క్ చేయండి ప్లీజ్.
అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. అండ్ ఈ గ్రూప్ అప్డేట్ వచ్చే లింక్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇచ్చేస్తాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మీకోసం తీసుకొచ్చిన బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇది కొత్త డిజైన్ మీకు తెలుస్తుంది కదా. అండ్ చాలా క్రేజ్ ఉంది.
సో మీరు ఈ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ అప్డేట్ పర్టికులర్ ఈ కలెక్షన్కి సపరేట్ గ్రూప్ ఉందన్నమాట మన దగ్గర.
అండ్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఫుల్ స్టాక్ ఉంది. ఓన్లీ 200 పీసెస్ ఉన్నాయి. చాలా బాగుందండి.
సో ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు ఈ అప్డేట్ అయితే డైలీ తెలుసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కొత్త డిజైన్ చూడండి. అండ్ చాలా బాగుందండి.
అండ్ ఎక్కువ అప్డేట్ కూడా ఏం రాదండి ఈ గ్రూప్లో అయినట్లయితే.
అండ్ ప్రైస్ కూడా చాలా బాగుందండి.
ఇవి కొంతమంది వెండర్సే కాబట్టి కొంచెం తక్కువ అప్డేటే వస్తుంది.
ఒకసారి చూసుకోండి మీరు. అండ్ ప్రైస్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ చాలా తక్కువ ప్రైజెస్ ఉంది. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ రీసెల్లర్స్ ఉన్నట్లయితే మీకు బెస్ట్ ప్రైస్ ఇవ్వడం జరుగుతుందండి. అన్నీ కూడా చాలా బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్. మీకు ఏ ప్రైజెస్ వస్తుందని మీరు చెప్పినట్లయితే మీకు ఆ డిస్కౌంట్ ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. సో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఈ కలెక్షన్ చూస్తున్నారు కదండి, మెహందీ పాలిష్లో 760 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. 5% డిస్కౌంట్ అనేది కంపల్సరీ ఉంటుందండి మీకు. జీజే పాలిష్ నెక్ సెట్ చూస్తున్నామండి, 720 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ మెహందీ పాలిష్లో మరొక సెట్ చూస్తున్నామండి, 980 అనమాట. కలర్స్ కూడా చూస్తున్నారు కదా. సో కాంబో సెట్స్ చూస్తున్నారండి. సో అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉంది కాబట్టి ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు అండి. చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఇచ్చేసామన్నమాట. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి మీకు నచ్చిన డిజైన్ని. సో ఈ కాంబో సెట్ చూస్తున్నారు కదా, 1430 ఫ్రీ షిప్పింగ్. ఈ కాంబో చూడండి 1250. అండ్ వీడియోస్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయండి. మీకు నచ్చినట్లయితే మీరు వీడియో స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఇచ్చేసానండి. సో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చేసాను అనమాట. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి అన్నీ చూపించాలండి. కొంచెం వీడియో తక్కువ తక్కువ లెంత్ చేసి పెట్టాను అనమాట. సో మీకు అన్ని కలెక్షన్ తెలియాలని. సో వీడియో అయితే కొంచెం ఫాస్ట్గా ఉంటుందండి. మీరు కావాలన్నట్లయితే మీరు యూట్యూబ్లో త్రీ డాట్స్ ఉంటాయి కదా, అక్కడ క్లిక్ చేసి మీరు వీడియో కూడా స్లో చేసుకోవచ్చు, అంటే స్లో మోషన్లో కూడా చూసుకోవచ్చు అనమాట మీరు డిజైన్స్ కావాలన్నట్లయితే. సో అలా కాదు, ఇలా స్పీడ్గా చూడాలన్నా మీ ఇష్టం అనమాట. సో తక్కువ వీడియోలో ఎక్కువ కలెక్షన్ పెట్టాలన్న ఉద్దేశంతో ఫాస్ట్గా అయితే వీడియోస్ వెళ్ళిపోతున్నాయి. సో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఈ నెక్లెస్ చూడండి, 1330 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మీకు డైమండ్ ఫినిష్లో వచ్చేస్తుంది అనమాట. మెహందీ పాలిష్ ఉంటుందండి పాలిష్ వచ్చేసి. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1330లో చూస్తున్నారండి, డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో ఇందులో కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనం బేగం బజార్ నుంచి చూస్తున్నామండి. సో బేగం బజార్ జ్యువెలరీ అంటే అందరికీ తెలిసిందే, ఎవరికి తెలియంది అయితే కాదు. సో మీకు తెలుసు కలెక్షన్స్ ఎలా ఉంటాయని, ప్రైజులు కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. సో ఇవన్నీ కూడా బేగం బజార్ నుంచి వచ్చేస్తాయి అనమాట మనకి కలెక్షన్. సో ఏది నచ్చినా కానీ మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. 5% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట ఈరోజు. ఈ నెక్ సెట్ చూడండి, సిల్వర్ పాలిష్లో అనమాట. 2150 రూపీస్ అనమాట. కలర్స్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు నచ్చిన కలర్స్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్యాక్ చైన్ కూడా సిల్వర్ పాలిష్ వస్తుందండి. సెట్ మొత్తం సిల్వర్, చైన్ మాత్రం గోల్డ్ వస్తే బాగోదు కదా. సో బ్యాక్ చైన్ కూడా మీకు సిల్వర్లో ప్రొవైడ్ చేసామన్నమాట. అండ్ మరొక డిజైన్ చూస్తున్నామండి, 2150 రూపీస్. ఇది కూడా సేమ్ కాస్ట్ అనమాట. కాకపోతే డిజైన్ మాత్రమే డిఫరెంట్ వచ్చింది. ఇది కూడా సిల్వర్ పాలిష్లో వస్తుందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి అన్నీ కూడా. అండ్ అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి, కాంబో సెట్స్ అనమాట, 870. అండ్ ఈ సెట్ చూడండి, 1130. అండ్ స్వరోవ్స్కీ పెరల్ సెట్ చూడండి, 880 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ స్మాల్ బీడ్స్ కలెక్షన్ చూస్తున్నారు కదా, 620 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కాంబోస్ చూడండి, అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. అండ్ చాలా హిట్ డిజైన్స్ అనమాట అన్నీ కూడా. సో ఆఫర్ ప్రైస్లో నడుస్తుంది కాబట్టి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి 50 లైక్స్ కనుక కంప్లీట్ అయినట్లయితే గివ్ అవే గిఫ్ట్ అయితే ఇచ్చేస్తానండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో తొందరగా 50 లైక్స్ కనుక కంప్లీట్ అయినట్లయితే గివ్ అవే గిఫ్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇయర్ రింగ్స్ చూడండి, 480. అండ్ ఈ సెట్ చూడండి, 460 అనమాట. ఈ నెక్స్ట్ సెట్ చూడండి, 390. నెక్స్ట్ డిజైన్స్ చూడండి, బ్లాక్ బీడ్స్ కాంబోస్ అనమాట. సో అన్నీ కూడా 26 ఇంచెస్ అయితే లెంత్ వచ్చేస్తుందండి. సో అన్నీ కూడా కాంబో ఆఫర్ అనమాట. ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఈ కాంబోస్ చూస్తున్నారు కదా, 730 అండ్ 1150లో సిల్వర్ పాలిష్లో వచ్చేస్తుందండి. బీడ్స్ చోకర్ చూడండి, 480 అనమాట. ఈ కాంబో సెట్ చూడండి, 790. అండ్ ఈ కాంబోస్ చూడండి, 880. అండ్ ఆర్డర్ బిఫోరే మీరు క్వాలిటీ గురించి అయితే వెరిఫై చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ వస్తుందా, మ్యాట్ ఫినిష్ వస్తుందా, గోల్డ్ పాలిష్ వస్తుందా, మెహందీ పాలిష్ వస్తుందా, జీజే పాలిష్ వస్తుందా, సిల్వర్ పాలిషా, నక్షియా, ఏ డౌట్స్ ఉన్నా కానీ మీరు బిఫోర్ ఆర్డర్ ప్లేస్ బిఫోరే మీరు డౌట్స్ క్లారిఫై చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. అంటే ఆర్డర్ చేసిన తర్వాత మళ్ళీ మాకు ఇది వచ్చిందని మాత్రం అనొద్దండి ప్లీజ్. అండ్ మీరు ఈ బ్యాక్గ్రౌండ్స్ చూస్తున్నారు కదా, సో మీకు ఈ కలెక్షన్. అండ్ ఇదే సేమ్ బ్యాక్గ్రౌండ్ మీరు వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూసి తెచ్చినా కానీ సేమ్ ఇదే డిజైన్స్ కాకుండా బ్యాక్గ్రౌండ్ తెలుస్తుంది కదా రీసెల్లర్స్ అండ్ కస్టమర్స్కి అయినా కానీ. అండ్ ఇలాంటి డిజైన్స్ మీకు తీసుకొచ్చినా సరే నేను సేమ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మీరు గ్రూప్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మీరు కలెక్షన్స్ డైలీ అప్డేట్స్ అయితే ఫాలో అవ్వచ్చు అనమాట. సో ఈరోజు కలెక్షన్లో అయితే ఇదండి. Thank you for watching.